శ్రీకాళహస్తి దర్శనం తర్వాత మరో గుడికి ఎందుకు వెళ్ళకూడదు? వెళితే ఏమవుతుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో చూసేయండి. పంచభూతాల నిలయం ఈ విశ్వాల విశ్వం. గాలి, నింగి, నేల, నీరు, నిప్పు ఇవే పంచభూతాలు. వీటికి ప్రతీకలుగా భూమి మీద పంచభూతలింగాలు వెలిశాయి. అందులో ఒకటే చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వెలిసిన వాయులింగం. అయితే ఇక్కడ గాలి స్మరించిన తరువాత ఏ ఇతర దేవాలయాలకు వెళ్ళకూడదనే ఆచారం. ఇది ఏదో మూఢనమ్మకం అని కొట్టిపారేయకండి, ఇందులో నిజం లేకపోలేదు. సర్పదోషం, రాహుకేతువుల దోషం ఇక్కడికి వచ్చాక పూర్తిగా నయమవుతుంది అని చాలామంది భక్తుల విశ్వాసం. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్యస్వామి దర్శనంతో సర్పదోషం తొలగుతుంది. ప్రత్యేక పూజలు చేసుకున్న తర్వాత నేరుగా ఇంటికి చేరాలని చెప్తారు ఇక్కడి పూజారులు. కారణం, దోష నివారణ జరగాలంటే శ్రీకాళహస్తిలో పాపాలను వదిలేసి ఇంటికి వెళ్లడమే. తిరిగి ఏ ఇతర దేవాలయాలకు వెళ్లినా దోష నివారణ ఉండదనేది అక్కడి పూజారులు చెప్తున్నారు. గ్రహణాలు, శనిబాధలు, పరమ